నెక్స్ట్ మనం చూడబోయే రాశి వచ్చేసి మకర రాశి. సో మకర రాశి వాళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని అనేది స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళు ఏలినాటి శని పీరియడ్లోనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏలినాటి శని అనేది పీక్లో నుంచి నెక్స్ట్ వచ్చే వచ్చేది ఏంటంటే సెకండ్ హౌస్లోకి మూవ్ అవుతుంది. అంటే సారీ not three years, అంతకుముందు సిక్స్ ఇయర్స్ నుంచి మీకు ఏలినాటి శని అనేది స్టార్ట్ అయి ఉంటుంది. శని మనకి ధనుర్రాశిలో ఉన్నప్పటి నుంచి మీకు ఏలినాటి శని పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే ప్రతి ఏలినాటి శని పీరియడ్లో త్రీ ఫేజెస్ ఉంటాయి. ఒకటి first phase, second phase, third phase అనమాట. సో ఫస్ట్ ఫేజ్ వచ్చేసి మనకి ట్వెల్త్ హౌస్లో ఉన్నప్పుడు చూస్తుంది. సో ట్వెల్త్ హౌస్లో నుంచి మనకి బేసిక్గా సెకండ్ హౌస్ మీద ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి మన ఫైనాన్స్ మీద ప్లస్ మన ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ మీద ఎక్కువగా ఇంపాక్ట్ ఉంటుంది. ఫ్యామిలీలో గొడవలు కానీ, డిస్ప్యూట్స్ కానీ, లేకపోతే ఫ్యామిలీలో కన్స్ట్రెంట్స్ కానీ, కొంతమందికి అంటే బాగా లక్ ఉన్న వాళ్ళకి, శని బాగా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకి, వ్యక్తిత్వం బాగా ఉన్న వాళ్ళకి ఆ టైంలో ఫ్యామిలీ ఇంక్రీజ్ అనేది జరిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఫ్యామిలీలో కొత్త మెంబర్ యాడ్ అవ్వడం, లేకపోతే పెళ్లిళ్ళు జరగడం, లేదంటే ఫ్యామిలీ గ్రోత్ అవ్వడం, లేదంటే ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వడం, ఇలా కూడా జరగవచ్చు. అంటే అందరికీ నెగిటివ్గా జరగాలని లేదు, కాకపోతే ఫ్యామిలీ రిలేటెడ్ థింగ్స్లో చేంజ్ ఉంటుంది ఎప్పుడు ఫస్ట్ ఫేజ్లో. సో నెక్స్ట్ సెకండ్ ఫేజ్లోకి వచ్చేసరికి మన పీక్లోకి వస్తాడు శని, అంటే మన లగ్నంలోకి వస్తాడు. లగ్నంలోకి వచ్చినప్పుడు మన లగ్నాన్ని అంటే మన హెల్త్ని, మన హెల్త్ కండిషన్స్ మీద ఇంపాక్ట్ ఉంటుంది, అలానే మన మ్యారేజ్ మీద ఇంపాక్ట్ ఉంటుంది, దాంతోపాటు మన టెన్త్ హౌస్ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. సో ఆ టెన్త్ హౌస్ మీద కూడా ఇంపాక్ట్ ఉన్నప్పుడు మన కెరియర్ మీద ఇంపాక్ట్ వస్తుంది. అది first peak phase peak phase అనమాట. సో పీక్ ఫేజ్లో కొంతమందికి కష్టాలు ఉంటాయి, కొంతమందికి ఫస్ట్ ఫేజ్లోనే కష్టాలు ఉండొచ్చు. బట్ కెరియర్లో అంటే బాగా మంచిగా వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకి కెరియర్లో మంచి ఆపర్చునిటీస్ రావచ్చు, బట్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఉండొచ్చు. బట్ ఏదో ఒక చేంజ్ అయితే కెరియర్లో ఉంటుంది. సో అది పీక్ ఫేజ్. దాని తర్వాత లాస్ట్ ఫేజ్ వచ్చి సెకండ్ ఫేజ్ అనమాట. సెకండ్ ఫేజ్లో మనకి డైరెక్ట్గా అంటే ఇంతకుముందు ఫస్ట్ ఫేజ్లో శని ఫ్యామిలీని మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, ఎక్కడ నుంచి ట్వెల్త్ హౌస్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా ఫ్యామిలీలోకి వచ్చేస్తాడు. సో డైరెక్ట్గా ఫ్యామిలీలోకి వచ్చినప్పుడు ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లేదంటే ఫ్యామిలీ రిలేటెడ్లో రెస్పాన్సిబిలిటీస్ పెరగడం కానీ, ఫ్యామిలీ రిలేటెడ్లో కొంచెం టఫ్నెస్ ఉండడం కానీ ఇచ్చేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. సో దాంతోపాటు సెకండ్ హౌస్ నుంచి లోనే ఉండి సెకండ్ హౌస్ నుంచి డైరెక్ట్గా ఫోర్త్ హౌస్ నుంచి వస్తాడు. సో ఫోర్త్ హౌస్ అనేది one of the most important house. ఎందుకంటే ఫోర్త్ హౌస్ అనేది మన కంఫర్ట్స్ని తెలియజేస్తుంది. అంటే మనం ఎంత కంఫర్టబుల్గా ఉన్నాం ఇంట్లో, అట్ the same time మనం ఎంత మానసికంగా దృఢంగా ఉన్నాం. సో మన వెహికల్ కంఫర్ట్స్, మనం ఏదైనా సరే వెహికల్స్ వాడుతూ ఉంటే ఎంత వెహికల్ కంఫర్ట్స్లో మనకి ఎంత కంఫర్ట్ ఉంది అంటే ప్రతిసారి వెహికల్స్ ట్రబుల్ ఇవ్వడం కానీ, లేకపోతే వెహికల్స్ విషయంలో డిసిప్లిన్గా లేకపోతే ఆ వెహికల్స్ బ్రేక్ డౌన్ అవ్వడం కానీ, ఇలాంటివన్నీ మనం ఫోర్త్ హౌస్ నుంచే చూస్తాం. సో దాంతోపాటు ఇంట్లో మనము ఎప్పుడైతే మనం ఇంటికి వస్తామో, బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో మనకి ఎంత ప్రశాంతత ఉంది అన్నది కూడా మనకి ఫోర్త్ హౌస్ నుంచే చూస్తాం. సో ఈ ఫోర్త్ హౌస్ మీద డైరెక్ట్గా ఇంపాక్ట్ పడతాడు కాబట్టి మనం ఎమోషనల్గా కొద్దిగా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. Not for everybody, ఎందుకంటే మకర రాశిలో పుట్టిన వాళ్ళందరికీ ఇది జరగదు. సో మనం పుట్టినప్పుడు శని కనుక స్ట్రాంగ్గా ఉండి, మన వ్యక్తిత్వం ఆల్రెడీ డిసిప్లిన్గా ఉండి, మన వ్యక్తిత్వం ఆల్రెడీ పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా దీనివల్ల కొత్త ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి ఫ్యామిలీ విషయంలో. అట్ the same time మన హోమ్ అంటే ఇల్లు కట్టుకోవడం, రియల్ ఎస్టేట్లో ఏదైనా వ్యాపారం చేయడం, లేదంటే రియల్ ఎస్టేట్లో మనం సక్సెస్ఫుల్ అవ్వడం, ఇవన్నీ ఏంటంటే మన వ్యక్తిత్వం కరెక్ట్ ఉన్నప్పుడు ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి. మన వ్యక్తిత్వం కనుక సరిగ్గా లేకపోతే కన్స్ట్రెంట్స్ అనేవి క్రియేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ కన్స్ట్రెంట్స్ అన్ని ఫ్యామిలీ, ఫైనాన్స్, ప్లస్ మన హోమ్ అంటే మన ఇంటి వాతావరణం, మన మానసిక దృఢత్వం, వీటన్నిటి మీద ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత సెకండ్ హౌస్ నుంచి మళ్ళీ ఎయిత్ హౌస్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాడు. సో ఎయిత్ హౌస్ అంటే ఏంటి అంటే ట్రాన్స్ఫర్మేషన్. సో ట్రాన్స్ఫర్మేషన్ అన్నప్పుడు పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్ ఉండొచ్చు, నెగిటివ్ ట్రాన్స్ఫర్మేషన్ ఉండొచ్చు. మళ్ళీ అది మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. సో మనం పాజిటివ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నామా నెగిటివ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నామా అన్నది మన యొక్క యాటిట్యూడ్ని బట్టి జరుగుతుంది. సో బట్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా చేస్తాడు. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా అయినా ఉండొచ్చు, ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ ఉండొచ్చు, లేదంటే మీ ఫ్యామిలీలో ఏదైనా ట్రాన్స్ఫర్మేషన్స్ ఉండొచ్చు, ఈవెన్ డెత్ కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్. అంటే అంతకుముందు ఇంట్లో ఎవరైనా సరే ఒకవేళ చనిపోయినా, డెత్లు చూసినా, లేదంటే మనం డెత్ అయినా ఏదో ఒకటి ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉందన్నమాట. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఫైనాన్స్ గానా, లేకపోతే కెరియర్ ట్రాన్స్ఫర్మేషనా, లేకపోతే మీ యాటిట్యూడ్లో చేంజా, ఏదో ఒక ట్రాన్స్ఫర్మేషన్ చేయడానికి మాక్సిమం శని హెల్ప్ చేస్తాడు. సో మీరు మోస్ట్లీ పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్ సైడ్ పెట్టుకొని మీరు దానిపైన వర్కౌట్ చేస్తే ఖచ్చితంగా లైఫ్ అనేది ఒక ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తాడు ఏలినాటి శని పీరియడ్లో. అండ్ నెక్స్ట్ దాంతోపాటు సెకండ్ హౌస్ నుంచి లెవెన్త్ హౌస్ నుంచి చూస్తారు. లెవెన్త్ హౌస్ అనేది మన గెయిన్స్, మన మోటివేషన్స్, మనం ఏం సాధించాలనుకుంటున్నాం, మనం ఏం పొందాలనుకుంటున్నాం, అంటే మనం మనీ సంపాదించాలనుకుంటున్నామా, లేదంటే స్పిరిచువల్ నాలెడ్జ్ పొందాలనుకుంటున్నామా, లేదా ఫిలాసాఫికల్ నాలెడ్జ్ పొందాలనుకుంటున్నామా, లేదు అంటే మన కెరియర్లో ఒక స్టెప్ ఎదగాలనుకుంటున్నామా, ప్రమోషన్ కావాలనుకుంటున్నామా, ఇవన్నీ ఏంటి అంటే లెవెన్త్ హౌస్ నుంచి మన యొక్క గోల్స్, మన యొక్క ఆస్పిరేషన్స్, మన లైఫ్లో మనం ఏం సాధించాలనుకుంటున్నాం అన్నవన్నీ మనం లెవెన్త్ ఆస్పెక్ట్లో చూస్తాం. ఇప్పుడు శని మీకు సెకండ్ హౌస్ నుంచి లెవెన్త్ ఆస్పెక్ట్ చేస్తూ లెవెన్త్ హౌస్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు కాబట్టి మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో వాటిపైన మీకు ప్రభావం ఉంటుందన్నమాట. సో అంటే గోల్ పెట్టుకొని ఈ త్రీ ఇయర్స్ కనుక కష్టపడితే ఖచ్చితంగా మీ గోల్ అనేది తీరుతుంది. లేదు ఒకవేళ మీరు ఏదైనా ఆస్పిరేషన్స్ పెట్టుకొని సరిగ్గా వర్కౌట్ చేయకపోతే, సరిగ్గా ఒక ప్లాన్ వేలో ఈ త్రీ ఇయర్స్ వర్కౌట్ చేయకపోతే ఆ గోల్ అనేది బ్రేక్ అవ్వడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. బట్ ఏదేమైనా శని సెకండ్ హౌస్ నుంచి ఫోర్త్ హౌస్ ని చూస్తాడు కాబట్టి మీ ఇంటి వాతావరణం మీద, మీ ఫ్యామిలీ మీద, మీ ఫైనాన్స్ మీద బాగా ప్రెషర్ ఉండబోయే ఛాన్స్ ఉంటుంది. ఆ ప్రెషర్ కూడా హెల్తీ ప్రెషర్ ఉండేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది, అదే మనిషిని బట్టి. సో మనం కనుక డిసిప్లిన్గా ఉంటే హెల్తీ ప్రెషర్ వస్తుంది, మనం కనుక డిసిప్లిన్గా లేకపోతే చాలా టఫ్ ప్రెషర్ అనేది వస్తుంది. సో బేసిక్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఏలినాటి శని అనేది అందరికీ చెడు చేసేదానికి ఉండదన్నమాట. కొంతమందికి మంచి, చాలా మంచి చేస్తుంది. ఉదాహరణకు నేను అన్ని వీడియోలో చెప్తున్నాను, మన నరేంద్ర మోడీ గారు ఏలినాటి శని పీరియడ్లోనే ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఆయనకు అప్పుడు రెస్పాన్సిబిలిటీస్ పెరిగాయి, ఆయనకు కొన్ని కన్స్ట్రెంట్స్ పెరిగాయి. ఆ తర్వాత ఆయనకు కొన్ని ఏమంటారు, ఆయన ఆయన పరపతితో పాటు కొంచెం టఫ్, అంటే అంతకుముందు చీఫ్ మినిస్టర్గా ఉండేదానికంటే ప్రైమ్ మినిస్టర్గా ఉండడం అనేది టఫ్. మనకు చూడడానికి చాలా ఈజీ అనిపిస్తుంది, మనం ఎంతసేపు ఉన్న పవర్నే చూస్తాం కానీ ఆ పవర్ వెనక ఉన్న కష్టాన్ని, పవర్ వెనక ఉన్న రెస్పాన్సిబిలిటీస్ మనం చూడం. సో అలా మనకి ఏలినాటి శనిలో ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే మన పొజిషన్ని పెంచి మనకి రెస్పాన్సిబిలిటీస్ పెంచుతాడు. అలా మీకు పెరిగేదానికి కూడా అవకాశం ఉండేదానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అంటే కెరియర్లో కాదు, ఇప్పుడు ఉన్నదైతే family related, finance plus home environment, at the same time me goals, మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో వాటిపైన ప్రెషర్ ఉంటుంది. ఎలా సాధించాలి, ఎంతలో ఎంత సాధించాలి, దానిపైన ఉంటుంది. సో మీరు చేయగలిగింది ఏంటి అంటే మన కర్మ మనం క్లియర్గా చేస్తూ పోవడమే. ఒక త్రీ ఇయర్స్ ఒక ప్లాన్ వేలో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రోగ్రెస్ అవుతూ మనం కనుక కర్మ చేస్తూ ఉంటే at the end of third year అంటే మీకు త్రీ ఇయర్స్లో ఏలినాటి శని అయిపోయటానికి బెస్ట్ రిజల్ట్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శని యొక్క రిజల్ట్స్ పోతూ పోతూనే ఇస్తాడు. సో మనకు ఒక సామెత ఉంటుంది, శని పోయేటప్పుడు మంచి చేసిపోతాడు అని. సో అంటే దాని అర్థం శని పోయేటప్పుడు మంచి చేయడం కాదు, మనం ఈ త్రీ ఇయర్స్ మనకి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. ట్రైనింగ్ స్టార్ట్ అయినప్పుడు మనం ట్రైనింగ్లో ఎంత బాగా కష్టపడ్డాం, ఎంత చేసామన్న దాన్ని చూసి మనకు థర్డ్ ఇయర్లో అంటే ఎండ్ ఆఫ్ the పీరియడ్లో మనకి రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట. సో మీకు ఎండ్ ఆఫ్ the పీరియడ్లో రిజల్ట్స్ రావాలి అంటే ఇప్పటి నుంచి మీరు కష్టపడాలి. కొంతమందికి ఆల్రెడీ వ్యక్తిత్వం బాగున్న వాళ్ళకి ఆపర్చునిటీస్ అనేది ముందే ఇచ్చేస్తాడు. సో ముందే ఇచ్చినప్పుడు అది మన యొక్క యాటిట్యూడ్ని బట్టి అర్థం చేసుకోవాలన్నమాట. అంటే శని అనేది ఎప్పుడు పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు, బట్ శని అనేది కొద్దిగా కష్టంగా ఉంటుంది. రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది, కన్స్టెంట్స్ అనేవి పెరుగుతాయి, కొద్దిగా ఇబ్బంది అనేది పెరుగుతుంది. అంటే రియాలిటీస్లోకి వస్తాం అనమాట. ఒక స్టెప్ దిగి రియాలిటీస్లోకి రావాల్సి వస్తుంది. అది హెల్త్ పరంగా ఉండొచ్చు, ఫ్యామిలీ పరంగా ఉండొచ్చు, ఏ పరంగా అయినా ఉండొచ్చు. ఇప్పుడు మీకున్న ఈ సెకండ్ లాస్ట్ ఫేజ్లో mostly family related, finance related, ఆ తర్వాత హోమ్ ఎన్వైరన్మెంట్ అంటే మీ యొక్క మానసిక స్థితి, మానసిక దృఢత్వం, mental happiness, mental emotional happiness, వాటిపైన ఎక్కువగా ఫోకస్ ఉంటుంది. దట్టు ఫైనల్గా మీ యొక్క గోల్స్ మీద, అంటే మీరు ఏం సాధించాలనుకుంటున్నారో దానిపైన కూడా మీ యొక్క గోల్స్ మీద కూడా ఫోకస్ ఉంటుంది. సో వాటిపైన ఉంటాయి constraints. But still I hope it will be a better transit. ఎందుకు అంటే ఈసారి తన సొంత ప్లేస్లో వెళ్తున్నాడు కాబట్టి, తన యొక్క బలమైన స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి మీరు కనుక యూటిలైజ్ చేసుకుంటే మోస్ట్లీ పాజిటివ్గా ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. సో ఏలినాటి శని ఫైనల్ ఉంది అని భయపడాల్సిన అవసరం లేదు. It may be మీ యొక్క మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా ఇది పాజిటివ్గా ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. And thanks very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో కుంభరాశి వాళ్ళకి, ఆ తర్వాత మీనరాశి వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. Thank you very much.